Welcome to Neti Charitra News channel.
Telangana రైతాంగ సాయుధ తిరుగుబాటు పంతొమ్మిది వందల నలభై ఆరులో మగ్దున్ మైనుద్దీన్, రావి నారాయణ రెడ్డి, బద్దం ఎల్లారెడ్డి గారు సిపిఐ పార్టీ అగ్రనాయకులు ఆ రోజు తెలంగాణలో జరుగుతున్న వెట్టి చాకిరీ, దోపిడీ, భూస్వామ్య విధానానికి వ్యతిరేకంగా భూమి కోసం, ముక్తి కోసం, విముక్తి కోసం ఆ రోజు కమ్యూనిస్టు పార్టీ ఆధ్వర్యంలో అనేక ఉద్యమాలు నిర్వహిస్తున్న క్రమంలో పంతొమ్మిది వందల నలభై ఆరులో వీళ్ళు ఈ దోపిడీ వర్గాలకు, నైజాం పాలనకు వ్యతిరేకంగా సాయుధ తిరుగుబాటు చేయండి అని పిలుపునిచ్చిన ఆ నాయకులు మరి ఆ పిలుపులో భాగంగానే మరి అనేక రకాలుగా తెలంగాణ ప్రాంతంలో ప్రధానంగా మహారాష్ట్రలోని ఐదు జిల్లాలు, కర్ణాటకలోని మూడు జిల్లాలు, తెలంగాణ పరిధిలోని ఎనిమిది జిల్లాల్లో ఆ రోజు విస్తృతంగా ఉద్యమం నిర్వహిస్తున్న సందర్భంలో పంతొమ్మిది వందల నలభై ఏడులో భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత కూడా నైజాం ప్రభువు నేను స్వతంత్రంగానే ఉంటానని చెప్పి పదహారు నెలలు తాను ఈ తెలంగాణ రాష్ట్రాన్ని హైదరాబాద్ కేంద్రంగా వేసుకొని ఆనాడు పరిపాలించిండు. కనుక ఆ రోజు కమ్యూనిస్టులు నైజాం పాలనకు వ్యతిరేకంగా అప్పటికే తెలంగాణలో సాయుధ తిరుగుబాటు నిర్వహిస్తుంటే ఈ తిరుగుబాటు అనేది మూడు వేల గ్రామాలను విముక్తి చేసి నాలుగు వేల ఐదు వందల మంది మరణం పొంది పది లక్షల ఎకరాల్లో పేదలకు పంచిన చరిత్ర కలిగిన పార్టీ. ఆ సందర్భంగా నైజాం ప్రభువు భారత ప్రభుత్వానికి లొంగిపోయి లోపాయికారి ఒప్పందం చేసుకొని ఆ రోజు పంతొమ్మిది వందల నలభై ఎనిమిది సెప్టెంబర్ పదిహేడో తారీఖు నాడు భారత యూనియన్లో మన తెలంగాణ ప్రభుత్వం ఆనాడు విలీనమైన పరిస్థితి. కనుక ఆ రోజు నుండి ఈ రోజు వరకు తెలంగాణ రాష్ట్రంలో దోపిడీకి వ్యతిరేకంగా నీళ్లు, నిధులు, నియమాలు, ఉద్యోగాల దానికి అనుకూలంగా ఉద్యమాలు నిర్వహించి పంతొమ్మిది వందల అరవై ఏడులో, అరవై తొమ్మిదిలో అట్లాగే మళ్ళీ మళ్ళీ మనకు తెలంగాణ వచ్చే వరకు అనేక మంది అమరులయ్యారు. ఆ అమరుల త్యాగాల ఫలితంగానే ఈరోజు తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డది. ఈ రాష్ట్రంలో మళ్ళీ దొరల పాలన ఈ పది సంవత్సరాలు చూసాం. దోపిడీ అనేది ఏ విధంగా ఉంటుంది, కబ్జాలు అనేది ఏ విధంగా ఉంటుంది అనేది చూసిన తర్వాత మనం ఆ రోజు నుండి ఈ రోజు వరకు.
ఇక్కడ హైదరాబాదు సంస్థానం నైజాం రాచరిక పాలనలో రజాకారుల కనుసైగల్లో ఈ రాజ్యం ఉంది. ఆనాడు ప్రజలు ఆ ఏదైతే రజాకారులు చేసినటువంటి దమనకాండకు వ్యతిరేకంగా తిరగబడుతున్నటువంటి సందర్భంలో సిపిఐ పార్టీ శ్రేణులు రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఆనాడు ఉన్నటువంటి హైదరాబాదు సంస్థానంలో తిరుగుబాటు చేయడం జరిగింది. దాంట్లో రావి నారాయణ రెడ్డి గారు, మగ్దుం మైనుద్దీన్ గారు వీళ్ళు ఒక పిలిపివ్వడం జరిగింది. బాంచందొర అని కాలుమొక్తా అని చెప్పేసి అన్నటువంటి ప్రజలతోటి బందూకులు పట్టించినారు కమ్యూనిస్ట్ పార్టీ నాయకులు. ఆ స్ఫూర్తితోటే తెలంగాణ పోరాటం చేయడం జరిగింది. భారతదేశానికి స్వతంత్రం వచ్చిన తర్వాత సెప్టెంబర్ పదకొండు నాడు పంతొమ్మిది వందల నలభై ఏడులో ప్రారంభించి పదిహేడు సెప్టెంబర్ పంతొమ్మిది వందల నలభై ఏడులో భారతదేశంలో విలీనంతో ఈ కార్యక్రమం ముగిసిందని చెప్పేసి కమ్యూనిస్ట్ పార్టీ ప్రకటించింది. ఏదేమైనా కానీ ఆనాడు త్యాగాలు చేసినటువంటి కామ్రేడ్స్ దాదాపు నాలుగు వేల మంది వారి ప్రాణత్యాగ ఫలితమే ఆనాడు వెట్టిచాకి విముక్తి కావచ్చు, భూ పంపిణీ కానీ జరిగిందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియపరుస్తా ఉన్నాం. ఏదేమైనా ఈనాడు ప్రభుత్వం సెప్టెంబర్ పదిహేడును అధికారికంగా నిర్వహించడం చాలా సంతోషకరమైన విషయము. అదే సమయంలో ఈరోజు నామకరణం చేసినారు రేవంత్ రెడ్డి గారు. ఈ నామకరణం సంబంధించి ఏదైతే ఉన్నదో ఆ నామకరణాన్ని కూడా సాయుధ రైతాంగ పోరాట దినోత్సవంగా జరపాలని చెప్పేసి సిపిఐ మరోసారి కోరుతూ, ఏదేమైనా భవిష్యత్తు కాలంలో ఈ పోరాట స్ఫూర్తితోటి ఇలా ఆర్మూర్లో జరుపుకున్నటువంటి సభ స్ఫూర్తితోటి ప్రజా సమస్యలపైన ప్రజలు సిద్ధం కావాలని, కార్మికులు సిద్ధం కావాలని సందర్భంగా సిపిఐ పార్టీగా కార్యకర్తలను మరోసారి తెలియపరుస్తూ ఉన్నాం.
Thanks for watching. Like, share and subscribe.